ఈరోజు ఒక చిన్న ఫంక్షన్ ఉంటే ఇలా సింపుల్గా రెడీ అయిపోయానమాట. మొత్తం రెడీ అయ్యాక చూస్తే హెయిర్ స్టైల్ వేసుకున్న తర్వాత ఏదో ఒక చిన్న వెలితి, ఏం చేయాలా అని ఆలోచించాను. ఫైనల్గా ఒక సూపర్ వేణి తయారు చేశాను చూడండి నిమిషంలో. ఎంతో బాగుంది కదా, హెయిర్కి ఒక స్పెషల్ అట్రాక్షన్ వచ్చింది. సో అది ఎట్లా చేశానంటే, పింక్ బ్లౌజ్ కదా, సో పింక్ బ్యాంగిల్ తీసుకున్నాను, మెటల్ బ్యాంగిల్. నా దగ్గర వెల్వెట్ బ్యాంగిల్ ఉంటే అది తీసుకున్నాను అనమాట. తీసుకొని మన ఇంట్లో flowers ఉంటాయి కదా, రోజెస్, ఎల్లో flowers, అట్లా ఏదైనా మనకి సిమిలర్గా ఉండేవి. నేనైతే రెడ్ flowers అయితే కొంచెం మ్యాచ్ అవుతాయని ఈ flowers తీసుకున్నాను. ఇవి ఇంట్లో పూజకి అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా మేము, అట్లా తెచ్చుకున్నవే ఉంటే తీసుకొని ఇలా మనం ఒక సూదికి ఎలా గుచ్చుతామో అట్లా ఒక వేణి స్టైల్లో సింపుల్గా గుచ్చేయాలన్నమాట. మందేం పెద్ద జుట్టేం కాదు కదా, సో మనకుండే వాల్యూమ్కి నాకు ఒక ఫైవ్ flowers అయితే సరిపోయినాయి. సో ఇలా ఫైవ్ flowers గుచ్చేసుకొని తలలో పెట్టేసుకున్నాను అనమాట. సో ఇది దీనికి స్పెషల్గా ఇంకొంచెం కావాలంటే ఫ్రంట్ వైట్ flowers కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ షార్ట్లో నేను అది కూడా ట్రై చేశాను, అది కూడా చూపిస్తాను. సింపుల్గా ఇలా టర్న్ అవుట్ అయిందనమాట.